యుద్ధం చేయకుండానే పాక్ను భారత్ దెబ్బకొట్టిందా? సింధు జలాల ఒప్పందం రద్దుతో పాక్కు కష్టాలేనా? భారత్ నిర్ణయం సాగు తాగునీటిపై ప్రభావం చూపుతుందా? భారత విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణంతో నీటి గండం తప్పదా? నీటి ప్రవాహాలపై డ్యాంలు నిర్మిస్తే పాక్ గొంతు తడారిపోతుందా? సింధు జలాలను భారత్ ఆపేస్తే పాకిస్తాన్లో తీవ్ర సంక్షోభం కూరుకుపోతుంది. నీరు నిలిచిపోతే పాకిస్తాన్లోని సాగు భూములు ఎండిపోతాయి. తాగునీటికి కటకట అనాల్సిన పరిస్థితులు వస్తాయి. విద్యుత్ ప్రాజెక్టులు కూడా తీవ్రంగా నష్టపోతాయి. భారత్ తీసుకున్న ఈ చర్య పాకిస్తాన్ను ఆర్థికంగా మరింత దిగజార్చే అవకాశం ఉంది. అయితే సింధు జల ఒప్పందాన్ని రద్దు చేయడం అంత ఈజీనా? భారత్ ఒక్క రాత్రిలో చీనాబ్, జలం, సింధు నదుల నీటిని ఆపగలదా? ఈ మూడు నదులు నీటిని నిలిపేందుకు భారత్కు ఎంత సమయం పడుతుంది? జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ను భారత్ ఊహించని దెబ్బ కొట్టింది. ముఖ్యంగా దౌత్య సంబంధాలపై భారత ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. వాటిలో అత్యంత కీలకమైనది తక్షణమే పాక్తో ఉన్న సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. సీమాంతర ఉగ్రవాదానికి పాక్ ముగింపు పలికే వరకు ఈ ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. భారత నిర్ణయం తక్షణమే పాక్పై కనిపించకపోవచ్చు. సింధు జలాలను నిల్వ చేయడానికి, మళ్లించడానికి తగిన వసతులు లేని కారణంగా ఆ నీటి ప్రవాహాన్ని వెంటనే ఆపడం భారత్కు సాధ్యం కాదు. కాకపోతే తక్షణమే 5 నుంచి 10% ప్రవాహాన్ని మాత్రం తగ్గించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇప్పటి వరకు సింధు, జీలం, చీనాబ్ నదులపై ప్రవాహానికి ఆటంకం కలిగించే నిర్మాణాలు చేపట్టకుండా ఈ ఒప్పందం అడ్డుపడింది. ఒప్పందం నిలిపివేతతో భారత్ స్వేచ్ఛగా నిర్మాణాలు చేపట్టే అవకాశం కలిగింది. ఒక్కసారి భారీ డ్యాంలు నీటి ప్రవాహాలపై నిర్మిస్తే పాక్ గొంతు తడారిపోతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చీనాబ్, జీలం, సింధు నదులపై భారత్ ఇప్పటికిప్పుడు నీటిని నిల్వ చేయడానికి ప్రాజెక్టులు కట్టడం సాధ్యం కాదు. అయితే విద్యుత్ ప్రాజెక్టులు మాత్రం వరుసగా భారత్ నిర్మిస్తూ వస్తోంది. ఒప్పందాల కారణంగా అనేక ప్రాజెక్టులను భారత్ పూర్తి చేయలేదు. సింధు నది ఒప్పందాన్ని రద్దు చేయడంతో ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసే అవకాశం లభించింది. బాగ్లిహార్ అనే ప్రాంతం వద్ద జల విద్యుత్ ప్రాజెక్టులు నిర్మించారు. దీంతో పాకిస్తాన్కు ఇప్పటికే జల ప్రవాహం తగ్గిపోయింది. 2019 పుల్వామా దాడి తర్వాత బియాస్, రావి, సట్లెజ్ జలాలను పూర్తిగా పంజాబ్, హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాలకు మళ్లించే ప్రణాళికలను కేంద్రం ప్రకటించింది. సింధు నదిపై పంజాబ్లోని షాహ్పూర్ కండి డ్యాం ప్రాజెక్ట్ నిర్మాణం ద్వారా నీటిని భారీ స్థాయిలో మళ్లించవచ్చు. సింధు నది వ్యవస్థలోని ప్రధాన నదులు భారత భూభాగం గుండా ప్రవహిస్తాయి కాబట్టి వాటిని నియంత్రించడం భారత్ చేతుల్లోనే ఉంటుంది. పారే నీటిని ఆపుకునే డ్యాంలను ఇప్పటికిప్పుడు కట్టలేకపోవచ్చు, కానీ వాటిని మళ్లించి ఇతర చోట్లకు తరలించే అవకాశం మాత్రం ఉంటుంది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ ఎదుగుదలలో సింధు నది జలాలు అత్యంత కీలక భూమిక పోషిస్తాయి. భారత్, పాకిస్తాన్ 1960లో సింధు నది వ్యవస్థలోని నీటి వినియోగం మీద ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం ప్రకారం సట్లెజ్, బియాస్, రావి నదుల నీటిని భారత్ ఉపయోగించుకోవచ్చు. అదే సమయంలో జీలం, చీనాబ్, సింధు నదుల నీటిపై పాకిస్తాన్ వాడుకుంటుంది. సింధు జల ఒప్పందంలో భారత్ పాకిస్తాన్తో చేసుకున్న ఒప్పందంలో మొత్తం నదీ నీటిలో కేవలం 20% మాత్రమే తన వద్ద ఉంచుకుంది. శాంతి కోసం భారత్ 80% నీటిని పాకిస్తాన్ వినియోగానికే వదిలేసింది. ఆ దేశ సాగుభూమిలో సుమారు 80% పంటలకు నీరు అందిస్తూ 16 లక్షల హెక్టార్ల సాగుభూమికి సింధు నది జీవనాడిగా ఉంది. పాక్లో దాదాపు 23.7 కోట్ల మంది ఈ నదిపై ఆధారపడి జీవిస్తున్నారు. కరాచీ, లాహోర్, ముల్తాన్ వంటి ప్రముఖ నగరాలు నీటి వనరుల కోసం ఈ నదిపైనే ఆధారపడ్డాయి. పాక్లో అత్యంత కీలకమైన తర్బెలా, మాంగ్లా జల విద్యుత్ కేంద్రాలకు ఈ నీటి ప్రవాహమే దిక్కు. పాక్ విద్యుత్ ఉత్పత్తిలో ఏటా 8% జీలం నదిపై నిర్మించిన మంగ్లా డ్యాం నుంచి ఉత్పత్తి అవుతుండగా, సింధు నదిపై నిర్మించిన తర్బెలా డ్యాం నుంచి 16%కి సమానమైన విద్యుత్ తయారవుతుంది. పాకిస్తాన్ జీడిపిలో దాదాపు 25%ని అందిస్తున్న వ్యవసాయ ఉత్పత్తులు గోధుమ, వరి, చెరకు, పత్తి వంటి పంటలు సింధు నది ప్రవాహంపైనే ఆధారపడి ఉన్నాయి.